మహేష్.
కావాలంటే ఆడ పూలు వేసినట్లుగా
చెప్పునా ఊరి నుంచి.
మన డాక్టర్ అంబేద్కర్ గారు డెబ్బై రాజ్యాంగ సవరణ రాజ్యాంగ అమ అమలులోకి వచ్చిన సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా అంబేద్కర్ని ఈరోజు గుర్తు చేసుకోవడం, మనకి గు- గుర్తుండిపోయేలా రాసిన రాజ్యాంగాన్ని గుర్తు చేసుకోవడం జరిగింది.
డెబ్బై ఆరు డెబ్బై ఆరు.
ఆ, ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని, రాజ్యాంగాలను ఖచ్చితంగా అమలు చేసే విధంగా ప్రభుత్వాలు పాటించినందుకు మన మోడీ గారిని ధన్యవాదాలు తెలుపుతున్నాము. మో మోడీ మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశము ఉమ్, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ప్రతి విషయంలోనూ ఆర్థికంగా, అభివృద్ధి పరంగా. దాన్ని ఓర్వలేక కొన్ని పార్టీలు ఉ, రాజ్యాంగాన్ని మనం ఏదో ఆ, ఏ ఈ ఏదో చేసినట్లుగా దాన్ని ఆ, వక్రీకరిస్తూ ఇస్తున్నారు. ఆయన నాయకత్వంలో మనము చెప్పుకోదగిన గుర్తుండిపోయగల మన ని- రామాలయము నిర్మాణము బ్రహ్మాండంగా జరుగుతున్నది. అతను ఉన్న ఉన్నా లేకపోయినా మోడీ గారి నాయకత్వంలో జరిగిన రామాలయము చిరస్థాయిగా నిలిచిపోతుందని ఆయనకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
Okay sir.